హాయ్ అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి.
ఈరోజు పండుగ మేము ఎట్లెట్లా చేసుకున్నామో చూపిస్తా అండి. మా అపార్ట్మెంట్లోనే చిన్నగా అట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, అదంతా చూపిస్తా చూడండి. మా కమ్యూనిటీలో జమ్మి చెట్టు ఉందండి, కాకపోతే అక్కడ తిరగడానికి ప్లేస్ లేదని ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాం ఇట్లా.
శమీ శమయతే పాపం.
మీరు అన్న మేము అనాలి. శమీ శమయతే పాపం.
శమీ శమయతే పాపం. శమీ శత్రు వినాశనం.
శమీ శత్రు వినాశనం. అర్జునస్య ధనుర్ధారి.
అర్జునస్య ధనుర్ధారి. రామస్య ప్రియ బాంధవ. ప్రియదర్శిని అంటే ప్రియ బాంధవ అంటారు.
ఈ జమ్మి చెట్టుకు పూజ చేసేదైతే తెలంగాణ పల్లెల్లోనే ఎక్కువ జరుగుతుందండి. సిటీలలో కూడా చేస్తారు, గుళ్ళల్లో కూడా చేస్తారు. ఆంధ్ర సైడ్ వాళ్ళకైతే తెలియదండి, ఇంకా వేరే వాళ్ళకి తెలియదు అట్లా అని చెప్పేసి మా ఫ్రెండ్స్ మేము అనుకొని అట్లా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఊర్లలో అయితే భజన చేసుకుంటా వెళ్ళి గొప్పగా చేస్తారండి జమ్మి పూజ. శ్లోకం చదువుకుంటూ 3 ప్రదక్షిణాలు చేసినామండి అక్కడ. మహాభారతంలో అర్జునుడు వనవాసము అజ్ఞాతవాసం చేసినప్పుడు జమ్మి చెట్టు మీదనే ఆయుధాలన్నీ దాచిపెట్టిండ్రండి. అయితే ఉత్తర గోగ్రహణం అప్పుడు ఆయుధాలు దించి అప్పుడు ఆ పూజ చేసుకొని ఆ రోజు యుద్ధానికి వెళ్ళిండంట అండి. అప్పటికి వాళ్ళ వనవాసం పరిసమాప్తి అయినట్టు అన్నట్టు. అయితే ఈ విజయానికి గుర్తుగా ఇట్లా ఆయుధ పూజలు అన్నీ చేసుకుంటారండి, జమ్మి చెట్టు దగ్గర చేస్తారు. ఇంకోటి ఏంటి అంటే రావణాసురునితో యుద్ధం చేసి రాముల వారు సీతమ్మని తీసుకొని అయోధ్యకు వచ్చిన రోజు కూడా విజయదశమి అని అంటారండి. అయితే ఈ చెట్టు కింద కూర్చొని మనము కాగితాల మీద శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య దేవపూజిత అని రాసి, అది ముళ్ళ చెట్టు కదా జమ్మి చెట్టు, ఆ ముళ్ళులకు కుచ్చుతారండి. అట్లా నేను కూడా ఇంటి నుంచి పేపర్స్ అవి తీసుకొచ్చి అందరం రాసుకున్నామండి. అట్లా శ్లోకం రాసి దండం పెట్టుకొని ఆ చెట్టుకు గుచ్చాలండి అన్నీ కూడా.
అట్లా ఏదో సంప్రదాయం పోనీయకుండా మేము అట్లా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నామండి మా అపార్ట్మెంట్లో. చాలామందికి తెలీదు అని అన్నారు అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా. ఇంకా కొంతమంది తర్వాత కూడా వచ్చిండ్రండి. మేము అట్లా బంగారం బంగారం అని అంటారు యాక్చువల్గా ఈ జమ్మి పత్రిని. బంగారం అట్లా ఇచ్చి పుచ్చుకొని అట్లా దండం పెట్టుకున్నాం. పెద్దవాళ్ళకైతే కాళ్ళకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకునే వాళ్ళము. ఈ జమ్మి ఆకుని బంగారం అని అంటారు కదా, ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి కూడా పూజ చేస్తామండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాతనే అట్లా ఇచ్చి పుచ్చుకునే వాళ్ళము. ఈ పత్రిని దేవుడి దగ్గర నుంచి పూజ చేసిన తర్వాత బీరువాల్లో పెట్టుకునే వాళ్ళమండి మేమైతే. ఇంకా ఇప్పుడైతే ఒకసారి ఇంట్లోకి పోయిందంటే మళ్ళీ రారని చెప్పి అక్కడనే ఇట్లా ఒకళ్ళకొకళ్ళు ఇచ్చి పుచ్చుకున్నాము. ఇట్లా అలయ్ బలయ్ తీసుకుంటారండి చాలామంది ఊర్లలో అయితే. అసలు జమ్మి పంచడానికైతే ఇల్లు ఇల్లు తిరిగే వాళ్ళం చిన్నప్పుడు అయితే. మా అత్తగారింటి కాడ అయితే కలవడానికి ఊర్లో అందరూ వచ్చేవాళ్ళు. ఇంకా వచ్చిన వాళ్ళకి వచ్చినట్లే దసరా మామూలని అట్లా ఇచ్చేవాళ్ళు మామయ్య వాళ్ళు గిన. అట్లా పెద్ద మనుషులు ఇంట్లో ఉంటే అట్లా అందరు వచ్చి ఆశీర్వచనం తీసుకొని వెళ్ళేవాళ్ళు చాలామంది. తర్వాత మేము అక్కడి నుంచి నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి పార్కుకు వచ్చినామండి. పార్కులో రావణాసురుణ్ణి కాలుస్తారంట అని చెప్తే మేమిద్దరం కూడా అక్కడికి వచ్చినామండి, అల్వేల్ గారు నేను. ఇది మేము రోజు వచ్చే పార్క్ కాదండి, ఇంకో శ్రీ వివేకానంద పార్కు అని ఉంటుంది, అక్కడ జరిగింది ఈ ప్రోగ్రామ్ అయితే. అక్కడ జమ్మి చెట్టుకు పూజ చేసి హారతి ఇస్తున్నారండి. హారతి తీసుకున్న తర్వాత ప్రోగ్రామ్ అంతా చూడండి ఎట్లెట్లా జరిగిందో మీరే. చాలామంది జనాలు వచ్చిండ్రండి. ఇంకా చాలామందికి తెలియదు ఇది. అయితే ఈ అల్కాపూర్ టౌన్షిప్ వాళ్ళది గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెట్టినట్టున్నారు కానీ అది అందరికీ తెలియలేదు. తెలిస్తే ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు. అప్పటికే చాలామంది వచ్చిండ్రు ఇక్కడికి. చూడండి మీరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రమీల గారు వచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ వెనక్కి రావాలి, అందరూ వెనక్కి రావాలి. కవర్ ఉంది, కవర్ ఉంది. అక్కడ ఎవరు పడితే అక్కడ రావాలి. అందరూ వెనక్కి వెళ్ళాలండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొందరు వెనక్కి రావాలి, వెనక్కి రావాలి మేడం. అందరూ ఎవరు ప్లీజ్, కొందరు వెనక్కి రావాలి, వెనక్కి రావాలి అందరూ దయచేసి. అక్కడ కొన్ని క్రాకర్స్ ఉన్నాయి, వెనక్కి రావాలి, అందరూ వెనక్కి రావాలి, వెనక్కి రావాలి అందరూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు, గట్టిగా. ఈ కార్యక్రమం చాలా చాలా చక్కగా కంప్లీట్ చేసుకున్నామండి. అందరికీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా నిర్వహించిన శ్రీనివాస్ రెడ్డి అండ్ జితేందర్లకు కృతజ్ఞతలు. గట్టిగా వారికి అందరికీ మరొకసారి చప్పట్లు, గట్టిగా చప్పట్లు.
అట్లా రావణాసురుణ్ణి దహనం చేసిన తర్వాత ప్రసాదాలు పంచిండ్రండి. అక్కడ ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేసినాం మేము. చూసిండ్రు కదండి, మా దసరా పండుగ ఇట్లా జరిగిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.